హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మా Rajahmundry మెయిన్ రోడ్లో తెల్లవారుజామున మూడున్నర గంటలకే రోడ్లు మొత్తం జనాలతో నిండిపోయి ఉంది. కొన్ని షాపులు తెరుస్తున్నాయి. కారణం ఏంటంటే భవానీమాలలో దీక్షలు వేసుకున్న వారి కోసం ఈ పూజా సామాగ్రి అండ్ ఫ్యాన్సీ స్టోర్స్ తెల్లవారులు తెరిసే ఉంటాయంట ఈ మూడు రోజులు. చూడండి, ఈరోజు తల్లిని నిలబెట్టడం కదా, అందువల్ల భవానీమాలలో వేసేది ఈ రోజు చాలా ఎక్కువ మంది. మిగతా ఈ రెండు మూడు రోజుల్లో కూడా ఇదే టైప్లో ఉంటారంట. ఇది మా ఫ్రెండ్ది మీనాక్షి ఫ్యాన్సీ స్టోరు. ఎవరికైనా ఏమైనా కావాల్సిన పూజా సామాగ్రి అండ్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఇందులో బాగా అనుకోని రేటుకు దొరికితే కావాల్స్తే వెళ్ళండి. ముందుకి వెళ్దాం, గోదావరి గట్టు వైపు ఎలా ఉందో చూద్దాం. ఇది గోదావరి గట్టుకి వెళ్ళే రోడ్డు, పుష్కర ఘాటు దగ్గరికి. ఇక్కడ బళ్ళు వెళ్ళడానికి లేవు, మనుషులు తిరగడానికి లేదు, అంత రష్యే తెల్లవారుజామున ఇలా ఉంది. ఈ మాలలు వేసుకోవడానికి Rajahmundry వారు కానీ చుట్టుపక్కల ప్రాంతాల ఊర్ల నుంచి ఈ పుష్కర ఘాటు దగ్గరికి వస్తారు. ఇంత రష్గా ఉంది. ఈ మూడు రోజులు ఇంచుమించు ఇలాగే ఉంటుందంట. మరి ముఖ్యంగా ఈ రోజు అయితే తల్లి నిలబెట్టే రోజు కనుక చాలా ఎక్కువ మంది, కొన్ని వేల లక్షల మంది అయితే కనుక ఇక్కడ ఈరోజు ఉన్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతోని ఈ Rajahmundry కానీ చుట్టుపక్కల ప్రాంతాల వారు కానీ ఈ దుర్గమ్మ మాలలో వేసుకొని ఎంతో చక్కగా ఈ తొమ్మిది కానీ పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజు కానీ వాళ్ళకి నచ్చినన్ని రోజులు వేసుకొని ఎంతో భక్తితో దుర్గమ్మని కొలుచుకుంటారు. ఎలాగైనా సరే ఈ గోదావరి జిల్లాల వారికి భక్తి అంటే ఎక్కువే. పూజలు పునస్కారాలు ఇక్కడ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. చూడండి ఎంతమంది జనమో తెల్లవారుజామున పన్నెండు ఒంటి గంట నుంచి ఇదే పరిస్థితి ఇక్కడ ఎలా ఉంటుందంట. నేనైతే కనుక ఫస్ట్ టైం చూడడం, ఎందుకంటే నేను ayyappa మాలలు వేశాను మూడు సార్లు. దుర్గమ్మ మాల వేద్దామని అనుకొని ఈ రోజైతే వచ్చాను. తెల్లవారుజామున వచ్చేటప్పటికి అక్కడ మెయిన్ రోడ్డు కానీ ఇక్కడ పుష్కర్ ఘాట్ దగ్గర చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది.
పడిలాగా.
చూశారు కదా భవానీలు, తెల్లవారుజామున ఎంత చలైనా సరే ఈ భవానీ దీక్షలు కానీ ayyappa దీక్షలు కానీ చేపట్టిన వారు ఎంత వర్షం వచ్చినా చలి వచ్చినా తెల్లవారుజామున లెగుతూ ఎంతో ఎలాంటి టైంలో అయినా సరే దీక్షలు చేపట్టడం అంటే ఇది hindu ధర్మం మాత్రమే సాధ్యం. ఇంకా ఇతర వాడు ఎవ్వడు కూడా ఎవడు చేయలేడు. అలాంటి మాల ఇది చాలా కఠోరంగా జరిగే దీక్షలు ఇవి. పొద్దున్నే తెల్లవారుజామున లెగడం అంటే అలాంటి ఎలాంటి చలికాలం అయితే వణుకుపోతున్నా సరే ఈ నదిలోకి వచ్చి స్నానాలు చేయడం ఇది మామూలు విషయం కాదు. ఇలాంటి మించిన ధర్మం లేదు. దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా. చూశారు కదా గోదావరిలోని చలి ఇంత ఇలాగుంది. ఇంకా రాను రాను ఇంకా చలికాలంలో కూడా ఎంత దారుణంగా ఉంటుందో. అయినా సరే ఈ మాలలు ఎంత దీక్షగా చేస్తారు. ఇది hindu ధర్మంకు ఉన్న గొప్పతనం. చూశారు కదా భవానీలు, ఇన్ని వేల లక్షల మంది Rajahmundry పుష్కర్ ఘాట్, గోదావరి ఘాట్లోని ఇంకా అనేక ఘాట్స్లోని మాలలు వేశారు. నేనైతే భవానీ మాల వేయడం ఫస్ట్ టైము. అనేక మంది భక్తులు telugu రాష్ట్రాల నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి భవానీ దీక్షలు చేపడతారు. ప్రతి ఒక్కరికి దేవి నవరాత్రి శుభాకాంక్షలు. ఈ మాల ధరించిన వారు అందరూ శ్రద్ధా భక్తులతో ఆ దేవి తల్లిని పూజించి ఆ అమ్మ అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. పాస్టర్లు, ఇతర మత పెద్దలు కొంతమంది hindu దేవీ దేవతల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కానీ, కొన్ని వీడియోస్లో టచ్ అని చెప్పేసి అన్నింటినీ జనాలు పడిపోవడం కానీ, ఇలాంటి వాటిలో దేవీ దేవతల పేర్లు వాడుతున్నారు. అలాంటి వారికి భవానీ మాలలో ayyappa మాలలో వేసిన హిందువులు ప్రతి ఒక్కరూ వారికి బుద్ధి వచ్చేలాగా గుణపాఠం చెప్పండి. గొర్రెల్లాగా మార్చిన మన జనాల్ని hindu ధర్మంలోకి తిరిగి తీసుకురండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే మన ఛానల్ subscribe చేసుకోండి, లైక్స్ షేర్స్ చేయండి. Thank you for watching our videos. మీ కొప్పాల రవిశంకర్. జై దుర్గా భవానీకి జై.